hyderabad లో ఉన్నటువంటి టూరిజం ప్లేస్లన్నీ విజిట్ చేద్దాం అనుకుంటే డబ్బులు ఏ విధంగా అవుతుందండి, బడ్జెట్ ఏ విధంగా అవుతుంది? వైజాగ్ నుండి hyderabad కి రిజర్వేషన్ ట్రైన్ టికెట్ కాస్ట్ అయితే
Four to five hundred rupees వరకు ఉంటుందండి. ఏసీ ట్రైన్ అయితే థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుందండి.
ట్రైన్లో వస్తే కనుక సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ముందుగా మనం చూడవలసిన ప్లేస్ అయితే చార్మినార్ అండి. మనకి లో బడ్జెట్ లో అయిపోవాలి అనుకుంటే డే పాస్ తీసుకోండి. ఆర్టీసీది ఆర్టీసీ డే పాస్ తీసుకుంటే వన్ ట్వంటీ రూపీస్ తీసుకుంటారండి. చార్మినార్ ఎంట్రీ టికెట్ తీసుకోవడానికి ఈ విధంగా పక్క నుంచి లైన్ లో వెళ్ళాలండి. ఈ టికెట్ కాస్ట్ వచ్చి ఇరవై ఐదు రూపాయలు అండి. ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఎంట్రీ టికెట్. ఓకే, మనమైతే ఇప్పుడు చౌమహల్లా ప్యాలెస్ కి అయితే వెళ్తున్నామండి. ఇదిగోండి, ఇదేనండి Chowmahalla palace. Entry ticket cost అయితే హండ్రెడ్ రూపీస్ అండి. మొబైల్ ఫోన్ తీసుకెళ్తే యాభై రూపాయలు ఎక్స్ట్రా చార్జ్ చేస్తారండి. నెక్స్ట్ వచ్చి మన విజిటింగ్ ప్లేస్ సాలార్జంగ్ మ్యూజియం అండి. ఇది కూడా ఈ చుట్టుపక్కల దగ్గరలోనే ఉంటుందండి. ఆటోకి యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు తీసుకుంటారండి. ఎంట్రీ టికెట్ కాస్ట్ అయితే యాభై రూపాయలు అండి. బైక్ పార్కింగ్ అయితే ట్వంటీ రూపీస్ చార్జ్ చేస్తారండి. మొబైల్ కెమెరా చార్జ్ అయితే ఇంకో యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారండి.
నెక్స్ట్ వచ్చి హుస్సేన్ సాగర్ అండి.
ఇదేనండి Hussain Sagar boat point ticket counter అనమాట. రెగ్యులర్ బోటింగ్ టికెట్ కాస్ట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అండి.